రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 7వ అధ్యాయము 37వ వచనము. ఆ పండుగలో మహాదినమైన అంచెదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. హల్లెలూయా. మరి ఇక్కడ యేసుక్రీస్తు వారు దప్పిక కోసం మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. మరి మానవులమైనటువంటి మనము ఒక దప్పిక కలిగి ఉండాలి. అదే ఇక్కడ దేవుడు తెలియచేస్తున్నారు. మరి ఎవరైతే మరి విశ్వాసం అనేటువంటి దప్పిక కలిగి ఉంటారో, యేసుక్రీస్తు అనేటువంటి దప్పిక ఎవరైతే కలిగి ఉంటారో వారు యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చి విశ్వాసం ఉంచితే ఆ యొక్క దప్పికను తీర్చుకునేటువంటి వారిగా ఉంటారు. మరి మనము మరి ఏం చేయాలి అంటే మారు మనసు రక్షణ అనేటువంటి దప్పిక కలిగి ఉండాలి. మరి పాపమును దేవుని ఎదుట ఒప్పుకుని పశ్చాత్తాపపడి పాపమును విడిచిపెట్టాలి అనేటువంటి దప్పిక మనలో ఉండాలి. మనము మరి క్రీస్తునందు విశ్వాసం ఉంచి మరి ఆయన యందు రక్షింపబడాలి అనేటువంటి గొప్ప దప్పిక మనకు ఉండాలి. మనము పరిశుద్ధాత్మను పొందుకోవాలి అనేటువంటి దప్పిక మనలో ఉండాలి. పరిశుద్ధాత్ముడు కనుక మనకు తోడై ఉంటే, ఆయన మనలో కనుక ఉంటే ఏది మనం చేస్తున్నామో, ఏది కరెక్టు, ఏది రాంగు అనేటువంటి విషయాన్ని ఆయన మనకి తెలియచేస్తుంటారు. సరైనటువంటి మార్గంలో మరి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి పరిశుద్ధాత్మ అనేటువంటి వరము మనకు కావాలంటే మనము దప్పిక కలిగి ఉండాలి. మనం దప్పిక కలిగి ఉంటే ఆయన ఆ దప్పికను తీర్చేటువంటి వాడిగా ఉన్నాడు. ఆయన యొద్దకు ఎవరైతే వస్తారో వారందరికీ కూడా నిత్య జలాలు, జీవజలపు నదులను ప్రవహింపజేసేటువంటి వాడుగా ఉన్నారు. అదే పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చినప్పుడు మనము అనేకమైనటువంటి ఆత్మల పట్ల భారము కలిగి ఉంటాము. అనేకమైనటువంటి ఆత్మల పట్ల దప్పిక కలిగి ఉంటాము. మరి ఆత్మల పట్ల దప్పిక కలిగి ఉండడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే యేసుక్రీస్తు వారు కూడా ఆయన చనిపోతూ ఉన్నప్పుడు ఈ విషయమే ఆ సిలువ పైన ఆయన పలుకుతాడు, దప్పిగొని ఉన్నాను అనగా మరి ఆయన ఎన్నో ఆత్మలు రక్షింపబడాలని ఆయన అక్కడ దప్పికొని ఉన్నాను అనేటువంటి మాటను ఉపయోగిస్తుంటారు. మరి మనము కూడా మన జీవితాల్లో ఆత్మల పట్ల దప్పికను మనం కలిగి ఉండాలి అనేటువంటి విషయాన్ని ఆయన మనకు తెలియచేస్తున్నారు. మన దప్పిక దేవుడు తీర్చడానికి ఇష్టపడుతున్నప్పుడు మనము ఆయన యందు విశ్వాసం ఉంచితే మన దప్పిక ఆయన తీరుస్తాడు. ఆయన స్వారూప్యంలోనికి మార్చబడాలి అనేటువంటి దప్పిక మనం కలిగి ఉండాలి. పరలోక రాజ్యం చేర్చబడాలి అనేటువంటి దప్పిక మనం కలిగి ఉండాలి.
ఈ విధముగా మనం ఆత్మీయమైనటువంటి మరి దప్పిక మనం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఆ యొక్క దప్పికను తీర్చి మనకు ఆయన రాజ్యంలో మరి వారసులుగా మనల్ని నిలవబెడుతూ ఉంటాడు. కాబట్టి మనము రక్షింపబడినటువంటి మనము, మన దప్పిక తీర్చుకున్నటువంటి మనము ఇతరులను కూడా వారి యొక్క దప్పికను తీర్చేటువంటి మార్గంలో మనం వారిని నడిపించాలి. అటువంటి ధన్యత దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, గొప్పవాడా, ఆది సంభూతుడా, మీకు స్తోత్రాలు. సర్వజ్ఞుడా, మీకు వందనాలు. ప్రభా, నీవే నా తండ్రి దప్పికను గూర్చి నాయన ఈ యొక్క ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. నిజమే ప్రభా, నీ యందు విశ్వాసం ఉంచువాడు అయా నా తండ్రి ఎన్నడూనూ దప్పికొనడని నీ యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. ప్రభా, పరిశుద్ధాత్మను నాయన పొందుకున్నటువంటి వారు ఎన్నడూనూ దప్పికొనరు కనుక అయా నా తండ్రి పరిశుద్ధాత్మను మాకు అనుగ్రహించు దేవా, మీకు వందనాలు. అయా తండ్రి, ఇతరులను కూడా నా ప్రభా మేము ఆత్మీయముగా నాయన నడిపించుటకు దప్పిక కలిగి ఉండుటకు సహాయం దయచేయమని, ఆ యొక్క ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord, everyone. May God bless you.